టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ను మంత్రి రోజా విమర్శించడాన్ని ఆ పార్టీ మహిళా నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. లోకేష్ కు చీర, గాజులు, పూలు పంపిస్తానన్న రోజా మాటలపై మండిపడ్డారు. నగరిలోని రోజా ఇంటికి చిత్తూరు జిల్లా మహిళా నేతలు పసుపు కుంకుమ ఇవ్వడానికి వెళితే స్త్రీలు అని చూడకుండా నిర్దాక్షిణ్యంగా పోలీసుల చేత గెంటించారని ధ్వజమెత్తారు. రోజా తమపై పెట్టిన కేసులకు భయపడే ప్రసక్తి లేదన్నారు. లోకేష్ పాదయాత్ర త్వరలో తిరుపతికి రానుందని, దమ్ముంటే రోజా లోకేష్ పాదయాత్రకు వచ్చి తేల్చుకోవాలని సవాల్ విసిరారు తెలుగు మహిళా నాయకులు.
మాటలను తీసుకొని తెలుగు మహిళలుగా ఒక యువ నాయకుడిని పదే పదే నీకు పసుపు కుంకుమ పంపిస్తాము, పూలు పంపిస్తాము అంటే ఒకసారి కాకపోయినా ఒకసారి మాకు తెలుగుదేశం పార్టీలో కూడా మాకు బాధ ఉంటుంది. దాన్ని అనుసరించుకొని మేము మహిళలే పోయినామే, ఆ మగవాళ్ళు ఎవరు నీకు సారీ ఎత్తుకో రాలేదు కదా, నువ్వు ఆడదానివి, మేము ఆడవాళ్ళు, మేము వచ్చి నీకు సారీ పసుపు కుంకుమ ఇచ్చావు, దాంట్లో తప్పు లేదు. దాన్ని ఏదో నువ్వు పర్యాటక శాఖ మంత్రిగా ఉండవనేసి అని నువ్వు విచ్చలవిడిగా అందరినీ కొట్టించడం, మగవాళ్ళ దగ్గర కొట్టించడం అది సిగ్గుచేటు. నీ జగన్ ఇంటి ముందరే ఒక పర్లాంగ దూరంలోనే ఒక దివ్యాంగురాలకి రేప్ చేసి చంపబడి జరిగింది, దానికి నువ్వు స్పందించలేదు. కానీ 24 గంటల సేపు నువ్వు లోకేష్ బాబుని విమర్శిస్తా ఎక్కడ మీకు కింద చెమటలు పడతా ఉన్నాయి. ఎందుకంటే ఈ యువగళం పాదయాత్ర లోకేష్కి, తెలుగుదేశం పార్టీకి మంచి బలం చేకూరుతునే భయంతో నువ్వు ఏం చేస్తున్నావో తెలియకుండా అల్లాడుతున్నావు. మొన్నటికి మొన్న ఒక ఎంప్లాయీ దగ్గర చెప్పులు మోసించిన ఘనత నీకుండాది, అదంతా నువ్వు మర్చిపోయేసి నిన్న మహిళలు ఏదో నీ ఇంటి దగ్గరికి వచ్చినారనేసి రాని.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి 6TV, సామాన్యుడి ఆరో ప్రాణం.